12% ప్రత్యేక రిజర్వేషన్లు, 12% ప్రత్యేక రిజర్వేషన్లు. కాపు తెలగ బలిజ ఒంటరి కులాల పోరాట సమితి, కాపు రిజర్వేషన్ పోరాట సమితి, కాపు రాజ్యాధికారి పోరాట సమితి.
జై కాపు, జై కాపు, జై కాపు.
ఇవాళ రామదాస్ గారు చెప్పే విషయాన్ని నేను ఎప్పుడో ఇంతకుముందు నేను చెప్పాను, కేఆర్పిఎస్ మొదటి సమావేశంలో చెప్పాను. మనం ఒక్కరే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సంఘాలని ఒక ఇంటెలిజెన్స్ వారికి, మన కులస్తులందరికీ కూడా కేఆర్పిఎస్ తరఫున నా హృదయపూర్వక నమస్కారాలు. నేను కేఆర్పిఎస్ స్టేట్ చైర్మన్ చలమల్ల ప్రసాదరావు నా పేరు. ఈరోజు మా ప్రధాన డిమాండ్ ఏంటంటే, జనాభా దామాషా ప్రాతిపదికన మాకు 12% ప్రత్యేక రిజర్వేషన్లు ఇవ్వమని అడుగుతున్నాం. మేము కొత్తగా రిజర్వేషన్లు అడగడం లేదు. బ్రిటిష్ వాళ్ళ టైం నుంచి మాకు రిజర్వేషన్లు ఉండేవి. ఆ రిజర్వేషన్ని కేవలం రాజకీయ పీడతో రిజర్వేషన్లు తీసేసి ఈ 60 సంవత్సరాలుగా లక్షలాది మంది ఉద్యోగాలు, లక్షలాది మందికి బ్రతుకు తెరువులు లేకుండా రాజకీయంగా, ఆర్థికంగా, సాంఘికంగా అన్ని రంగాల్లో వెనకబాటులోకి వెళ్ళిపోయేటట్టుగా ప్రభుత్వాలు రెండు కూడా కృషి చేశాయి. మరి కాంగ్రెస్ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఈ రోజు వరకు ఈ రాష్ట్రంలో అత్యధిక శాతంలో ఉన్నటువంటి కాపు తెలగ బలిజ ఒంటరి కులాల ఓట్లతో అధికారంలోకి వచ్చి మాకు అన్యాయం చేస్తూనే వచ్చాయి. ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని కులాలకి అన్ని పార్టీలకి తెలుసు, వీళ్ళు కానీ ఓట్లు వేయకపోతే ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి రాలేదని. ఎన్నికలప్పుడు మమ్మల్ని అనేక విధాలుగా మోసపుచ్చి అమాయకులైనటువంటి కాపులతో ఓట్లు వేయించుకొని ఈ రోజు వరకు అధికారంలోకి వచ్చి మాకు అన్యాయం చేస్తూనే వచ్చారు. ఎంత దారుణం అంటే 1956లో నీలం సంజీవ్ రెడ్డి గారు వచ్చారు, ఉన్న రిజర్వేషన్లు తీసివేశారు. 1961లో దామోదర సంజీవయ్య గారు వచ్చారు, మళ్ళీ రిజర్వేషన్లు పెట్టారు. మళ్ళీ కాసు బ్రహ్మానంద గారు వచ్చారు, రిజర్వేషన్లు తీసివేశారు. 10 సంవత్సరాల స్పాన్లో ముగ్గురు ముఖ్యమంత్రుల్లో ఇద్దరు రెడ్డి ముఖ్యమంత్రులు మాకు రిజర్వేషన్లు తీసివేశారు. ఇంతకంటా అన్యాయం భారతదేశ చరిత్రలో ఏ కులానికి జరగనటువంటి అన్యాయం మాకు జరుగుతుంది. ఇవాళ రిజర్వేషన్ల కోసం ఎందుకు అడుగుతున్నామంటే, ఒక్క మార్కులో ఉద్యోగం పోయినాడు, ఒక్క మార్కులో మెడికల్ సీట్ పోయినాడు, ఒక ఇదిలో ఈ రిజర్వేషన్ లేకుండా ప్రభుత్వ పరంగా వస్తున్నటువంటి రాయితీలు కూడా పొందలేని పరిస్థితిలో అతి కడు భేద రికంతో అట్టడుగు వర్గ సమాజంలో అట్టడుగు స్థాయికి చేరిపోయాం. ఇవాళ ఈ సమాజంలో రాజకీయ పార్టీలు కానీ మిగతా కులాలు కానీ పట్టించుకోని పరిస్థితికి కాపు తెలగ బలిజ ఒంటరి కులాలు వెళ్ళిపోయాయంటే అది మీ వల్లే, మీ వల్లే, మీ వల్లే.